Audio Jungle.
చిరు మళ్ళీ సినిమాకి వచ్చావా? ఏ మూవీ? ఏంటి గ్లోబల్ స్టార్ కనపడుతుంది వెనకాల? ఏంటి ఇద్దరు మ్యాచింగ్ వేసారు? ట్రెండ్ ఇది ఇప్పుడు మెరూన్ కలర్. ఏం సినిమాకి వచ్చారు?
టూ ఫిఫ్టీ అంట ticket. Two fifty.
ఏం సినిమా?
Game changer.
కట్అవుట్లు చాలా బాగా పెట్టారే. గ్లోబల్ స్టార్ అంటే మరి అలాగే ఉంటది. ఇంకెంత టైము సినిమా చూడడానికి?
Seven.
సెవెనా? సినిమా చూసాక ఎలా ఉందో చెప్పాలి. రామ్ చరణ్ గారు యాక్టింగ్ ఎలా ఉందో. ఏ జనం చాలా మంది వచ్చినట్టున్నారు కదా. నిన్న పండగ కదా, నేను రాలేదా? జనాలు ఫుల్గా ఉంటారని రాలేదా? ఆహా, ఈ రోజు కూడా కొంచెం తక్కువే ఉన్నారులే, ఫుల్ అవుతున్నారు కొంచెం కొంచెం. ఆ టికెట్లు టికెట్ ఎంత? రెండు వందల ఎనభై ఐదా? ఎవరెవరు వచ్చారు? వాళ్ళ అక్కడ ఉన్న వాళ్ళ? ఆహా, అవునా. అయితే సినిమా థియేటర్ లోపలికి వెళ్ళాక మాకు కూడా చూపించు ఒకసారి. చూ చూసిన తర్వాత కూడా చెప్పే ఎలా ఉందా, ఓకేనా? ఏంటి బుడ్డు పాపలు కూడా మూవీకి వచ్చారా? ఏ షోకి వచ్చావు? ఈవినింగ్ షోకి వచ్చావా? పండగ కొనుక్కున్నావేంటి బట్టలు? బాగున్నాయి, అదిరిపోని. పెద్దవి కూడా సూపర్గా ఉన్నాయి, హీరోలు ఎక్కున్నారు, మెరిసిపోతున్నారు అనుకో, తల తల తలమని ఆకాశంలో చుక్కల్లా మెరిసిపోతున్నారు రిషి గారు అయితే. ఫ్యామిలీ మొత్తం రామ్ చరణ్ గారిని చూడడానికి వచ్చారు. వావ్, చాలా బాగున్నారు. మీ వెనక గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు కూడా బాగున్నారు. హాయ్ చెప్పండి.
ట్రాఫిక్ అవుతుంది. ఇతను అనుకున్నాడు, మంచి మైలేజ్ ఇచ్చి ఈ శత్రుత్వాన్ని స్నేహంగా మార్చుకోవాలి. ఇంకా ఎయిటీన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్.
రామ్ చరణ్ గారు అంటే మాకు చాలా ఇష్టం. కానీ ఈ మూవీలో రామ్ చరణ్ గారి యాక్టింగ్ అయితే బాగానే ఉంది, కానీ మూవీ అయితే బోరింగ్గా ఉంది. ఆ హీరోయిన్ కూడా చ బాగాలేదు అసలు. ఇంతకుముందు వినయ్ విధేయరామలో పెట్టుకున్నారు, ఫ్లాప్ అయింది అది. ఇది కూడా అలాగే ఫ్లాప్ అయింది. చాలా బాధగా ఉంది. ఆర్ఆర్ మూవీ తర్వాత ఇలాంటి మూవీ తీస్తారని అసలు అనుకోలేదు రామ్ చరణ్ గారు.